Wow, ఎన్ని జంతికలు కదా. సో సంక్రాంతి స్పెషల్ అయితే ఇవే చేసాము. సో ఎలా చేసాను ఏంటో చెప్పే ముందు వీడియోలోకి వెళ్ళే వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో నేనైతే ఇక్కడ బియ్యపిండి తీసుకొని కలుపుతున్నాను అన్నమాట. సో ఇలా ఫస్ట్ టైం నేను కొంచెం ఎక్కువ పిండి తీసుకొని చేయడం అనేది ఫస్ట్ టైం అన్నమాట. సో ట్రై చేశాను, ఎలా వచ్చిందో ఏంటో ఫుల్ వీడియో చూసేయండి. ఫుల్ వీడియో చూసేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట, ఎలా వచ్చింది ఏంటి అనేసి. నేను ఫస్ట్ టైము ఇలా ఎక్కువ పిండి తీసుకొని చేసాము, మా సిస్టర్ నేను చేసామన్నమాట. సో ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేస్తాము, అమ్మ కలిపేసి ఇస్తుంది, మేము చేస్తామన్నమాట. మేము ఫస్ట్ టైం సంక్రాంతికి విలేజ్కి వెళ్ళలేదు. సో దాని దాని వలన నేను మేము పిండి వంటలు ఏం చేయలేదు. సో ఇక్కడ ట్రై చేస్తామో ఎలా చేస్తామో ఏంటో చెప్తాను. ఒక త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే బియ్యం పిండి తీసుకున్నాము. సో హాఫ్ కేజీ అంటే టూ గ్లాస్ వరకు శనగపిండి తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడ. సో నాకు తెలిసి అయితే నేను అంటే బియ్యపిండి శనగపిండి ఏమేసినా మురుకులు అయితే చాలా బాగా వస్తాయి. శనగపిండి లేకపోయినా కూడా ఓన్లీ బియ్యపిండితో కూడా మురుకులు చేసుకోవచ్చు, జం జంతికలు చేసుకోవచ్చు. నేను బియ్యపిండితో కూడా నేను ట్రై చేశాను, బాగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయి బియ్యపిండితో కూడా. సో అందుకు ఏంటంటే నాకు క్లారిటీ ఏంటంటే మనకి బియ్యపిండి శనగపిండి కొంచెం ఎక్కువైనా బాగా వస్తుంది అని. సో ఇలాగా ఇక శనగపిండి బియ్యపిండి తీసుకున్నాక ఒక టూ స్పూన్స్ వరకు మన రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. సో సరిపోతుందా లేదా అనేసి కొంచెం డౌట్ అన్నమాట. కానీ మరీ ఎక్కువైనా బాగోదు, కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది అనేసి అయితే కొంచెం మీడియంగా వేసాము. ఇక్కడ టూ టూ అండ్ హాఫ్ వరకు అయితే సాల్ట్ వేసాను. సో ఫస్ట్ టైం మనకు దేనికి ఎంత వేయాలి అనేసి క్లారిటీ లేదు, కొంచెం తక్కువ అయితే ఏం కాదు కానీ ఎక్కువైతే బాగోదు అనేసి అయితే ట్రై చేశాను అన్నమాట. ఇక్కడ జీలకర్ర వేసాను. సో వాము ఉంటే వాము వేసుకోవచ్చు. సో జీలకర్ర వేసుకున్నాను, కొంచెం ఎక్కువైనా పర్లేదు, మనకి జీలకర్ర మంచిదే కాబట్టి కొంచెం ఎక్కువైనా ఏం కాదు వేసుకోవచ్చు. అలాగే నువ్వులు కూడా వేస్తున్నాను.
Quantity ఎంత అనేది కాదు, నేను ఫస్ట్ టైం ఇలా ఎక్కువ క్వాంటిటీలో కలుపుతున్నాను కాబట్టి ఇలాగైతే మనకు ఈ నువ్వులు కూడా మనకు ఐరన్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. కానీ ఇంకో విషయం ఏంటంటే మనము సన్న జంతికలు చేస్తాము కదా, సన్నగా ఉంటాయి, అవి చేసేటప్పుడైతే అవి చేసేటప్పుడైతే మాత్రము అందులో ఇలా జీలకర్ర, నువ్వులు ఇలాంటివి ఏమీ వేయకూడదు. వేస్తే మనకు సన్న జంతికలు అనేటివి రావు అన్నమాట. సో మేము అయితే ఇలా పెద్దవే చేస్తున్నాము, అంటే సన్నవి చేయట్లేదు, దొడ్డు జంతికలు చేస్తున్నాము. ఇక్కడైతే నేను ఇక నేను వాటర్ అయితే బాటిల్ చూసారు కదా, ఆ బాటిల్తో టూ బాటిల్స్ కావు, బాటిల్న్నర అయితే వేసాను. ఒకసారి వేసి చూశాను, దాంతో ఇలా వచ్చాయి చూడండి, బాగానే వచ్చాయి. అంటే ఇంకా శనగపిండి పడుతుందేమో, బియ్యపిండి పడుతుందేమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడైతే ఆయిల్ అయితే వేడి చేస్తున్నాము. కొంచెం ఆయిల్ వేడైనాకనే వేసుకుంటే మంచిగా వస్తుంది అనేసి అయితే వేడి చేస్తున్నామన్న. ఆయిల్ వేడైన తర్వాత ఇలా వేస్తున్నాను. సో అంటే పిండి కలిపి అందులో పెట్టి మేము కొద్దిసేపు ఆయిల్ వేడేసేపు ఉన్నాము. తర్వాత వేసాను, బాగానే వచ్చాయి. ఎక్కువ క్వాంటిటీలో కలపడం వల్ల నేను కొంచెం ఏంటి వస్తాయో రావో, కరకరలాడుతూ వస్తాయో లేదో అనేసి కొంచెం టెన్షన్ పడ్డాను. ఇంకోటి ఏంటంటే మరి కొంచెం తీయగుండడం కోసం షుగర్ కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసాము. కొంచెం కొంచెం పెద్ద స్పూన్ అన్నమాట, దాంతో ఒక టూ వేసాము, టూ అండ్ హాఫ్ అలా వేసాము. షుగర్ వేసుకున్నాము, కొంచెం తీయ తీయగా కారం కారంగా ఉంటే బాగుంటుంది అనేసి అయితే వేసాము. చూడండి ఎలా వస్తుందో. అంటే మనకు షుగర్ వేయడం వలన ఏంటో ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే ఇలాగా రెడ్డిస్గా అంటే కా కాలినట్టుగా రెడ్డిస్గా వచ్చింది, కానీ కొంచెం సాఫ్ట్గా ఉండే, మెత్తగా ఉండే. సో అలా కాదు అనేసి ఇంకా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే ఫ్రై అంటే కొంచెం డీప్ ఫ్రై అవ్వ అంటే కరకరలాడాలంటే ఇంకా కొద్దిసేపు ఉండాలి అనేసి అయితే ఉంచాము. నిజంగా అయితే చాలా బాగా వచ్చాయి, సూపర్గా వచ్చినాయి నిజంగా. అలా మా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఇలా జరుపుకుంటామని మేమైతే అస్సలు గెస్ చేయలేదు. కానీ చూశారు కదా, మనం అనుకున్నవి ఎప్పుడూ ఏమీ జరగకపోవచ్చు, కానీ ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. మనం వెయిట్ చేయాల్సిందే అంతే ఎవరమైనా. సో అదన్నమాట మా సంక్రాంతి. అంటే మరీ ఇంట్లో ఏమీ చేయకుండా ఉండ ఉండకూడదు అనేసి అంటారు కాబట్టి నేనైతే మేమిద్దరం కలిసి, మా సిస్టర్ నేను కలిసి అయితే చేసాము. వాళ్ళ ఇంటి దగ్గరే చేసామన్నమాట.
So మరి మా ఇంటి దగ్గర ఏం చేసాము అంటే నేనైతే ప్రజెంట్ ఏం చేయలేదు. ఆ రోజు పప్పు కర్రీ అయినా అప్పడాలు వేసాను. సో అదే అనుకున్నాను. సో ఇంకా బజ్జీ వేద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడే చేసాము, ఎక్కడైనా చేసాము కదా, చేసుకున్నట్టే కదా అనేసి అనుకొని చేసుకున్నాము. ఇద్దరం కలిసి చేసాము కాబట్టి ఓకే అనేసి చేసుకున్నాము. ఇంకా మా తమ్మేల్స్ కోసం మా కష్టాలు చూడండి. తమ్మేల్స్ మంచిగా వస్తున్నాయా లేవా అనేసి అయితే ఎన్ని ఎన్ని దిగానో ఏంటో ఇక్కడ చూడండి. మా సిస్టరు నేను ఎలా వస్తున్నాయో ఏంటో అనేసి ఏమీ తెలియదు, క్లారిటీ వస్తుందో లేదో అనేసి అయితే మొత్తానికంటే అటు ఇటు పెట్టేసి అయితే కొంచెం యా కొద్దిగా మంచిగా వస్తుందా లేదా అనేసి అయితే ట్రై చేశాను. మరి మన తమ్మేల్స్ అంటే అలాగే ఉంటుంది, మన సెల్ఫీలు మనమే తీసుకోవాలి, మన డబ్బు మనమే కొట్టుకోవాలి అన్నట్టుగా ఉంది. ఒకవైపు చే అంటే ఒకవైపు జంతికలు చేసుకుంటూనే సెల్ఫీలు వీడియోలు తీస్తున్నాము. మామూలుగా అయితే జంతికలు అయితే నిజంగా చాలా బాగున్నాయి, తీయ తీయగా కారం కారంగా మురుకులు అయితే చాలా బాగా నచ్చాయి మాకు. సో నేను అనుకున్నట్టే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా ఇక్కడ ఎంత బాగున్నాయో, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఇక ఎలాగైనా తీసిన తర్వాత ఇక మన కష్టాలు ఇలా ఇలాగే ఉంటుంది. ఎలాగైనా మనకి కొంచెం మంచిగా తమ్మేల్స్ వీడియో ఏదో ఒక మంచి ఫోటో పెట్టాలి అనేసి అయితే నేను లాస్ట్గా అయితే ఇలా ట్రై చేశాను. జంతికలు నిజంగా చాలా బాగున్నాయి. సో ఇదన్నమాట మా Sankranti video. ఊరికి వెళ్ళకపోయినా ఊరికి వెళ్ళలేదని కొంచెం బాధ ఉన్నా కూడా ఇంకా అప్పుడప్పుడు కుదరకపోవచ్చు. కానీ మొత్తానికైతే మేము కూడా మురుకులు చేసేసుకున్నాము. మా ఊర్లో అంటే మా ఇంట్లోకి కూడా జంతికలు వచ్చాయి, మొలకలు వచ్చాయి అన్నట్టు. సో కరకరలు ఆడుతున్నాయి. ఇంకా నేను మొత్తం అయితే ఈ బాక్స్లో పెట్టేశాను మంచిగా. పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు మనము, అంటే నాకైతే ఇలా ఉన్నా పర్లేదు, ఎందుకంటే మనం చాయ్లోకి వాటిలోకి వీటిలోకి తీసుకుంటాము కాబట్టి ఇలా నేను ఒక బాక్స్లో పట్టేలాగైతే పెట్టేశాను. మేము ఆల్మోస్ట్ ఒక కేజీ వరకే చేసాము కాబట్టి మేము ఇద్దరం కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ చేసి తీసుకున్నామన్నమాట. ఎక్కువ చే ఎక్కువ మళ్ళీ పిండి కలపడం కుదురుతుందో లేదో అనేసి అయితే కేజీ కేజీన్నర లోపే ట్రై చేసాము. So next next time better luck అన్నమాట, కొంచెం ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాను.
సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే బాక్సులలో పెట్టేశాను. సో ఇది మా Sankranti video. So మరి మీరు ఏం అప్పాలు చేసుకున్నారు ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నువ్వుల లడ్డు, కొంచెం పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా మంచిది అనేసి అయితే.